పదకొండు నియోజకవర్గాల్లో లక్షకు పైగా సభ్యత్వాలు, నూట ఐదు నియోజకవర్గాల్లో యాభై వేలకు పైగా సభ్యత్వాలు, మొత్తం కలిపి ఒక కోటి దాటిన సభ్యత్వాలు. అన్నిటినీ ముందుండి నడిపించిన ఒకే ఒక్క లోకేష్. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగు నేలపై ఆత్మగౌరవ నినాదం మారుమోగించిన తెలుగు పౌరుషం స్వర్గీయ ఎన్టీఆర్ గారు. రికార్డులను సృష్టించడం, చరిత్ర తిరగరాయడం ఆయనకు అలవాటు. అదే నేడు ఆయన వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ కు మరో రికార్డు అందించారు నారా లోకేష్. ఆయన మనవడిగా మాత్రమే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా రాష్ట్రంలో మరే పార్టీకి లేని విధంగా ఒక కోటి మంది కార్యకర్తలతో సభ్యత్వాలు నమోదు చేయించి ఆయన వర్ధంతి నాడు ఎన్టీఆర్ గారికి ఘన నివాళి అందించారు నారా లోకేష్. ఒక్కడే ముందుండి మొత్తం కార్యక్రమాన్ని నడిపించాడు. రోజుకు లక్షకు పైనే సభ్యత్వాలు నమోదయ్యేలా చేశాడు. పది లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు, అరవై లక్షలు, ఎనభై లక్షలు, తొంభై లక్షలు దాటి ఒక కోటి సభ్యత్వాల నమోదుతో చరిత్రను సృష్టించారు లోకేష్. గతంలో రెండు లక్షలుగా ఉన్న ప్రమాద బీమాను ఐదు లక్షలకు పెంచి ప్రతి కార్యకర్త కుటుంబానికి భరోసా కల్పించారు. స్వర్గీయ ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఆయనకు ఇదివరకెన్నడూ లేని విధంగా, మరెవ్వరూ చెయ్యని విధంగా ప్రతి కార్యకర్తను ఒక నాయకుడిగా మార్చి ఆ మహానుభావుడికి ఘన నివాళి అర్పించారు.